Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తుతి కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము లూకా సువార్త మొదటి అధ్యాయము 50వ వచనము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకు ఉండును అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. నిజమే కదా? ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో వారి పట్ల, వారి జీవితాల పట్ల, వారి కుటుంబాల పట్ల, వారి యొక్క చేసే పనుల పట్ల దేవుని యొక్క దయ అన్నది తరతరములకు ఉంటుంది. అబ్రహాము దేవునికి భయపడ్డాడు కాబట్టి ఆ భయం పడిన విధానాన్ని చూసి తన కుమారుడైనటువంటి యాకోబుకు, మరి తన కుమారుడైనటువంటి ఇస్సాకు, యాకోబు, మరి 12 గోత్ర కర్తలకు సహితము నేటి వరకు కూడా మన వరకు ఆయన యొక్క కృప నిలిచి ఉన్నది అంటే విశ్వాసానికి కర్తగు అబ్రహాము దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్న విధానం. ఈ దినము ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, నువ్వు ఎంత భయము భక్తి కలిగి ఉన్నావు? ఓ యవ్వనుడా, ఓ యవ్వన స్త్రీ, నువ్వు దేవుని పట్ల ఎంత భయం కలిగి ఉన్నావు? ఆ దేవుడు చూస్తూనే ఉంటాడు, ఏం చేస్తారులని మరి కేర్లెస్గా ఉంటున్నావు. దయచేసి నీ అలసత్వాన్ని మార్చుకో, నీ అలసత్వాన్ని దూరం చేసుకో. దేవుడు సమస్తాన్ని చూస్తున్నాడు. దేవుని యొక్క దయను నువ్వు పొందాలి అంటే దాన ధర్మాలు చేస్తే కాదు, తెల్లటి అంగీలు వేస్తే కాదు, నువ్వు కానుకలు ఇస్తే కాదు, కానీ ఆయన యందు భయము భక్తి కలిగి ఉండాలి. కాబట్టి భక్తి నీకుందా? భయము నీకుందా? ఒకసారి అది లేకపోతే దేవుని దగ్గర ఆ భయమును కలిగి భక్తిని కలిగి తరతరముల వరకు ఆయన కృపను పొందినట్లు, వాటికి వారసుడిగా మీరు మార్చబడినట్లు దేవుని దగ్గర ఈ యొక్క పరిశుద్ధ పునరుత్థాన వేళలో దేవుని సమ్ముఖంలో వేడుకుందామా? ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ పునరుత్థాన వేళలో మీరు మాతో మాట్లాడారు, అందులకై వందనాలు. దేవాతి దేవుడు, నీ యందు భయభక్తులు కలిగి నీ ఆలయానికి వచ్చే భాగ్యము దయచేయండి. దేవాతి దేవుడు, దేవా, అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని కూడా నీ రాకడికి సిద్ధపరచమని, కృపగలిగిన దేవుడు కృప ద్వారా నింపి నడిపించమని క్రీస్తు యేసు పేరిట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.